కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గుండాగిరి దౌర్జన్యం చేస్తూ కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారని తీరు మార్చుకోవాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు వడ్డేపల్లి సుభాష్ రెడ్డి హెచ్చరించారు. రామారెడ్డి మండలానికి చెందిన మహమ్మద్ హనీఫ్ అనే కాంగ్రెస్ నాయకుడిపై ఎమ్మెల్యే మదన్ మోహన్ ప్రధాన అనుచరులు ఇంటికి వెళ్లి భయభ్రాంతులకు గురి చేసి దాడి చేయడం జరిగిందని ఆరోపించారు. ఈ ఘటనతో తీవ్ర కలత చెంది హనీఫ్ గారి తల్లి గుండెపోటుతో ఆసుపత్రిలో చేరడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. వారిరువురిని వడ్డేపల్లి సుభాష్ రెడ్డి శనివారం పరామర్శించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వడ్డేపల్లి సుభాష్ రెడ్డి మాట్లాడారు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఎమ్మెల్యే మదన్ మోహన్ గూండాలను పెంచి పోషిస్తున్నారని, తన అభిమానుల తన మీద ఉన్న అభిమానంతో సోషల్ మీడియా ఫోటోలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకుంటే వారి మీద కక్షపూరితంగా దాడులు చేస్తే సహించేదలేదని హెచ్చరించారు. ఎమ్మెల్యేకు దమ్ముంటే తనతో నేరుగా తేల్చుకోవాలని, అంతే తప్ప తన అనుచరుల మీద దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురిచేయడం సిగ్గుచేటని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రజాపాలన సాగుతుంటే ఎల్లారెడ్డి నియోజకవర్గంలో రౌడీయిజం సాగుతుందని అన్నారు. ఎమ్మెల్యే మదన్ మోహన్ ఒంటెద్దు పోకడలతో పార్లమెంట్ ఎన్నికల్లో నలభై వేల ఓట్లు మైనస్లోకి వెళ్తే పరిస్థితి వచ్చిందంటేనే ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందో ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. ఎమ్మెల్యేకు చిత్తశుద్ధి ఉంటే ఎల్లారెడ్డి నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి సారించాలని హితవు పలికారు. ప్రజాపాలన ఏ విధంగా చేయాలో దృష్టి పెట్టకుండా తన అనుచరుల్ని భయభ్రాంతులకు గురి చేయడం, కుటుంబ సభ్యులను బెదిరించడం చేస్తే మాత్రం సహించేది లేదని అన్నారు. ఇలాంటి సంఘటన పునరావృతం అయితే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించడం జరిగింది. అంతకుముందు బాధితుడు హనీఫ్ మాట్లాడారు. తాను అభిమానంతో ఒకే కాంగ్రెస్ పార్టీకి చెందిన సుభాష్ రెడ్డి ఫోటోలు పెట్టుకుంటే తనను సోషల్ మీడియాలో ఫోటోలు ఫ్లెక్సీలు పెట్టవద్దంటూ భయభ్రాంతులకు గురి చేయడం విలేకరుల సమావేశంలో గోడు వెళ్లబోసుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రతిపక్ష పార్టీ అర్థమైతలేదు. నేను బాజాబ్తా పెట్టుకుంటా భయ్, నా ఫేవరెట్ సుభాష్ అన్న ఉన్నాడు, నా ఫేవరెట్ సుభాష్ అన్న ఉన్నాడు. నేను బల్మీట్కి వేరంతోటి ఫో ఫోటో నేను ఎందుకు పెడతా? నా ఇష్టం ఉన్నది సుభాష్ రెడ్డి గారితోటే ఫోటో, నేను సుభాష్ రెడ్డి గారితోటే రాజకీయ ప్రస్థానం నడిపించాలని నేను అనుకున్నా, అనుకుంటున్నా కూడా. బలిమీట్కి బద్దలు కడితే అది సంసారం అన్నారు, దాన్ని వ్యభిచారం అంటారు. అవు మదన్ మోహన్ సాబ్, మీకు నేను సూటిగా అడుగుతున్నా, నాకు పది లక్షలు ఇచ్చినా ఐఫోన్ ఇచ్చినా అని నాకు బ్లేమ్ చేసిరు కదా, సొసైటీలో మొత్తం నాకు ఇజ్జత్ లేకుండా చేసిరు కదా. ఉమ్మడి నిజామాబాద్లో నాకు తెలిసిన అందరు లీడర్లకు ఈ సమాచారం స్ప్రెడ్ అయింది కదా. ప్రతి ఒక్కరు ఐఫోన్ గురించి పది లక్షల గురించి, మరి మీ పది లక్షలు ఏవి, నా ఐఫోన్ ఏది, ఎవరిది, మరి మధ్యలో ఎవరు దెంగిపోయాయి? ఇది నాకు చాలా బాధ అవుతుంది. ఏడాదిన్నర మీకు కష్టం చేసిన నేను మా రామారెడ్డిలో నేను ఒంటరిగా ఒక ప్రస్థానం అనేది మీకు మొదలుపెట్టిన ఆ విమానం మీకు లేదు. నేను పార్టీ కోసం పనిచేసిన. షబ్బీర్ సాబ్ ఫోటో పెడితే మీకేం ప్రాబ్లం? షబ్బీర్ సాబ్ గారు మన కామారెడ్డికి క్యాబినెట్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోనే క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి ఏకైక వ్యక్తి మన షబ్బీర్ అలీ గారు. వారి ఫోటో మా సుభాష్ అన్న ఫోటో పెట్టుకుంటాను నేను. పెట్టుకున్నందుకు నా స్టేటస్, నా ఫోన్ తీసుకొని నా స్టేటస్ డిలీట్ చేసేందుకు అర్హత ఏముంది మిస్టర్ శిలాసాగర్? నా ఫోన్ తీసుకొని నా స్టేటస్ డిలీట్ చేసిండు నిన్న.
నీ ఇష్టం ఉంటే చూడు, లేకపోతే లేదు. నా స్టేటస్ నువ్వు చూడాలనే ముందు నీకోసం నేను పెట్టుకుంటున్నా, నా తృప్తి కోసం పెట్టుకుంటున్నా. ఇది రాజకీయం అనరు, ఇది ఇది రౌడీయిజం అంటారు, నక్సలిజం అంటారు. నక్సలిజం కూడా ఇది చెడ్డ పేరు అసలు, నక్సలిజం కూడా ఇది కాదు. వాళ్ళు ఒకవేళ ఇది తెలుసు.
ఎల్లారెడ్డి నియోజకవర్గంలో రామారెడ్డిలోని రంగంపేట గ్రామంలో, మండల కేంద్రంలోని రంగంపేట గ్రామంలో జరిగినటువంటి హనీఫ్పై దాడిని వారి ఇంటికొచ్చి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మదన్ మోహన్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అసలైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆయన వెంబడి ఉండకుండా గుండాలను రౌడీలను వెంబడేసుకొని భయపెట్టిస్తూ ఉన్నారు. నీ తాటాకు చెప్పులకు మేమెవరం భయపడేది లేదు. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ తెలుసు పార్టీని ఎట్లా బతికించుకోవాలనేది. హనీఫ్ గారి తండ్రి బాబు మియా ఈనాడు కాదు, ఆనాడు ప్రస్తుత కామారెడ్డి ఎమ్మెల్యే తండ్రి గారు రాజారెడ్డి గారి కాలం నుంచి కూడా వారు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. దేమ రాజారెడ్డి గారి కాలం నుంచి వారి కాంగ్రెస్ పార్టీ అంటే ఎంతో తెలుసు, ఎట్లా బతికించుకోవాలా ఎట్లా చేయాలని తెలుసు. నువ్వు ఇవాళ వచ్చినావు, రేపు పోతావు. కానీ ఇక్కడ ఏదైతే ప్రజలకు కాంగ్రెస్ వచ్చిన ఓట్లు పదహారు వేల మైనస్ నలభై వేలతో వెనుకకు నెట్టేయడం జరిగింది. అంటే నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఎల్లారెడ్డి నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీని నెట్టేయడం ఉంచుతా అనుకుంటున్నావా, లేకపోతే నువ్వు లాభ పొంది రేపు ఇంకో పార్టీలో పోతావా అని అడుగుతా ఉన్నా. నీకు ఒకటే గుర్తు చేస్తా ఉన్నాం, గతంలో నువ్వు పార్లమెంట్ పోటీ చేస్తే రెండు మాటలు కూడా నీకు సపోర్ట్ చేయడం జరిగింది. కానీ నువ్వు ఏనాడు నీ దగ్గర లీడర్షిప్ క్వాలిటీ లేవు నాకు, అందుకే నేను నీకు దూరం ఉండదలుచుకున్నా. ఇవాళ నా అభిమానులు, నా ఆప్యాయతలందరూ కూడా నా ఫోటో పెట్టుకుంటే నీకేమవుతుందని చెప్పేసి నీకు సభాముఖంగా ముక్కు సూటిగా అడుగుతా ఉన్నా. ఇప్పటివరకు మాట్లాడిన వక్తలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. కాంగ్రెస్ ఫ్యామిలీ కుటుంబం అంతా కాంగ్రెస్ పార్టీ. ఆనాడు నువ్వు ఇదే ఆ ఇదే హనీఫ్కు వచ్చి నువ్వే కదా కండువా కప్పింది, ఆ రోజు నువ్వే కదా కండువా కప్పింది, ఈ రోజు నీ మనుషులను పెట్టి పంపించి ఎందుకు భయపెట్టిస్తున్నావు అని చెప్పి నీకు హెచ్చరిస్తా ఉన్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నా కార్యకర్తల కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలు కాదు, నీకు మదన్ మోహన్ నీకు దమ్ముంటే నన్ను ఎదుర్కో అని చెప్పేసి నీకు సభాముఖంగా విసిరిస్తా ఉన్నా బిడ్డ. ఈ రోజు నుంచి నీకు ఇదే హెచ్చరిస్తా ఉన్నా. మరి ఒక్కసారి ఎవరు కార్యకర్తలను బెదిరింపు కాళ్ళు వచ్చినా ఇంకేమైనా చేసినా ఇక మేము తాడో పేడో నువ్వు నేను తేలాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ బ్లాక్ డేగా పరిగణిస్తూ మీ అందరు కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మీరు కాంగ్రెస్ పార్టీలో మనమందరం కూడా ప్రతి ఇంటింటి తిరిగినాం. ఇవాళ పెద్దలు సర్పంచ్ గారు కూడా అంటున్నారు ఇందిరమ్మ కమిటీలు, ఇందిరమ్మ కమిటీలలో కూడా పేర్లు రాకుండా మీరు ఎవ్వరు ఎక్కడ బాధపడకండి. మనకు కావాల్సింది ఎవరైనా ఏ గ్రామంలో ఏ గ్రామంలో అయినా ఆ గ్రామంలో అక్కడ కాలిపోతే మనమే పోయినాం, ఇండ్లు ఇండ్లు కూలిపోతే మనమే పోయినాం, నష్టపోతే మనమే పోయినాం. మీరే లిస్టు తీసుకొని ఆ రోజు ఏదైతే గ్రామ సభ ఉంటుందో ఆ సభలో నిలదీయండి. ఎమ్మెల్యే గారి పనితనం ఏందో మనం కూడా హైకమాండ్కి రిపోర్ట్ చేద్దాం, ముఖ్యమంత్రి గారికి చేద్దాం, పీసీసీకి చేద్దాం, తర్వాత అక్కడ ఉన్న సెంట్రల్ కమిటీ ఖర్గే గారికి కూడా చేద్దాం. నీకు గెలిపించినందుకు ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలకి ఇది శాపమా? ఇవాళ ప్రజలు వడ్లు కాంటాలు కాక పెద్ద ఇబ్బంది పడతా ఉన్నారు. ఏ ఒక్క రోజన్నా కింద తిరుగుతున్నావా అని చెప్పి నీకు అడుగుతా ఉన్నా. నీ పిఎల్ఎం పంపి రాజ్యం నడిపిస్తా ఉన్నావు. బిడ్డ, నీకు తెలుసో తెలియదో, ఎల్లారెడ్డి నియోజకవర్గం పిఎలతో నడిచే నియోజకవర్గం కాదు ఇది. నీ పిఎల్ ఉంటే నీ ఆఫీస్ పని చూసుకో, లేదు మనం బాత్రూమ్ పోతేనో తింటుంటేనో ఒక ఐదు నిమిషాలు మాట్లాడిపిస్తాను అనాల. కానీ నాయకులు కార్యకర్తలు మన ఆస్తులు అడగరు. నీకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నా మదన్ మోహన్, మన ఆస్తులు అడగరాలు, ఇంకేం అడగరు. వాళ్ళకి కావాల్సింది ఏదైనా పోలీస్, ఏదైనా కలెక్టరేట్, ఏదైనా రెవెన్యూ, ఏదైనా హాస్పిటల్. ఈ నాలుగు సమస్యలు ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ ఎత్తవు. నిన్న కాక మొన్న కూడా సంఘటన జరిగింది, అవి కూడా మందుకు వినబడతా ఉన్నది. సుభాష్ రెడ్డి ఫోటో ఎవడు పెట్టద్దు, సుభాష్ రెడ్డి ఏం పడి తిరగ బాజాప్తా తిరుగుతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. బాజాప్తా తిరుగుతారు. అమేకే అవ అవాజ్ అందరు కూడా ఒకటే నినాదంతో మీ అందరు కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఎవ్వరు కూడా అధైర్యపడకండి. మీ ప్రాణానికి నా ప్రాణం, ఎవడు ప్రాణం తీయడు ఈ ప్రజాస్వామ్యంలో. రాజ్యాంగం రాసిన దాంట్లో రాజ్యాంగం రాసిన దాంట్లో ఎవని ప్రాణం ఎవని తీయటానికి లేదు, ఇంటికి రావాల్సిన అవసరం లేదు, భౌతిక దాడులు చేయాల్సింది లేదు. మళ్ళీ ఇంటికి వస్తే ఒక్కసారి వస్తే పదిసార్లు వస్తామని నీకు హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ పెద్ద మనిషి హాస్పిటల్లో పోయి మాట్లాడిచ్చేస్తా ఉన్నాం. అక్కడ హార్ట్ అటాక్ వచ్చి అమ్మ దగడి తిని ఉన్నది. ఇదా నీ సంస్కృతి, ఇదా నీ దొరల పాలన, ఇదా నీ రాజ్యం మెలవరాజ్య పాలన అని చెప్పేసి నీకు హెచ్చరిస్తా ఉన్నాం. మరొక్కసారి పిచ్చి పిచ్చి చేసి ఇవి చేస్తే బాగుండదు. నీకు నియోజకవర్గంలో ఉన్న సమస్యల మీద వెంబడబడు. నియోజకవర్గంలో ఎన్నో పెండింగ్ సమస్యలు ఉన్నాయి. ఒకది ఇక్కడ ఆడవారికి వాళ్ళకి ఇస్తామన్న పథకాలు వస్తలేవు. ఆరు పథకాలు ఏమైనాయి చూడు. పంట రుణాలు అవి మాఫీ అయితలేవు చూడు. ఏదైతే పెన్షన్ విధానం సరిగా లేదంటున్నారు. రోడ్ల సమస్య ఉన్నది తీవ్రంగా. ఇక్కడ పోతే భూంపల్లి సమస్య ఉన్నది. ఇవన్నీ సమస్యలు పట్టించుకోకుండా ఎంతసేపు నా ఫోటో లేదు, నా ఫోటో లేదు. నిజాం రాజు నూట ఎనభై ఏళ్ళు పరిపాలించిన నిజాం రాజు అసుంటి పెట్టుకొని తెలంగాణ సంస్కృతి, తెలంగాణ సంస్కృతి అంటే ఏమనుకుంటున్నావు? ఇదే మైనార్టీ సోదరులకు భయపెట్టించినట్టయితే ఎవ్వరికి భయపెట్టించినా రేపటి నుంచి ఈ మైనార్టీ సోదరుల బాంబే గారి హిస్టరీ నీకు తెలియకుండా ఒక్క హనీఫ్ గురించే తెలుసుకున్నావు. హనీఫ్ గతంలో కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినోడు. మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మళ్ళీ మా కార్యకర్తల జోలికి వస్తే బాగుండదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నాతో ఎదుర్కో మదన్ మోహన్.